నమస్కారం. మహాకుంభమేళ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. నేటితో మహాకుంభమేళ ఆధ్యాత్మిక జాతర సంపూర్ణం కానుంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా మిగిలిపోయిన వారు మరోసారి వస్తున్న వాళ్ళతో కలిసి ప్రయాగ్రాజ్ సందడిగా మారింది. ఇంకా చాలు రాకండి బాబోయ్ అని ప్రయాగ్రాజ్ నగర ప్రజలు వేడుకుంటున్న జనం అశేషం వస్తూనే ఉన్నారు. త్రివేణి సంగమం వైపు తరలి వెళ్తూనే ఉన్నారు. అయితే మహాశివరాత్రి సందర్భంగా ఈ రద్దీని ముందే ఊహించడంతో అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేశారు అధికారులు. మహాకుంభమేళాకు సంబంధించి కంక్లూడింగ్ రిపోర్ట్ చూద్దాం.
ఎన్నో రికార్డులు బద్దలైపోయాయి. మరెన్నో ఆశ్చర్యపోయే సంఘటనలు, ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. చూస్తుండగా జనవరి పదమూడున మొదలైన మహాకుంభమేళా జాతర చివరి దశకు చేరుకుంది. యూపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ అతిపెద్ద జాతర మొత్తానికి చరిత్ర పుటల్లోకి చేరుకునేందుకు సిద్ధమైంది. ఈ సందర్భంగా ఇప్పటి వరకు దాదాపు అరవై మూడు కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని అంచనా. ఈ నేపథ్యంలోనే గిన్నిస్ రికార్డు లక్ష్యంగా పారిశుద్ధ్య కార్మికులు క్లీన్ డ్రైవ్ను నిర్వహించారు. దాదాపు పదిహేను వేల మంది కార్మికులు చీపురు పట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని Guinness Book of World Records ప్రతినిధులు ప్రయాగరాజ్ మేయర్ గణేష్ కేసర్వాని, మహాకుంభ ప్రత్యేక ఈవో ఆకాంక్ష రాణా పర్యవేక్షించారు. ఈ కార్యక్రమాన్ని డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించడం జరిగింది. రికార్డుకు సంబంధించిన తుది నివేదిక మూడు రోజుల్లో వెలువడనున్నట్లు అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాలో పదివేల మంది పారిశుధ్య కార్మికులు పాల్గొని గిన్నిస్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. ప్రయాగ్రాజ్లో మాత్రం ప్రస్తుతం పండుగ వాతావరణం నెలకొంది. దేశం నలుమూలల నుంచి వస్తున్న భక్తులతో ఈ సిటీ కిక్కిరిసిపోతోంది. దేశం నలుమూలల నుంచి ఇక్కడికి చేరుకుంటున్న జనం గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు.
చివరి రోజు కావడంతో భక్తుల తాకిడికి ప్రయాగ్రాజ్ కిటకిటలాడుతోంది. నేడు కనీసం రెండు కోట్ల మంది భక్తులు పుణ్య స్నానాలను ఆచరించే అవకాశం ఉన్నట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. మహాశివరాత్రి నాడు మహాకుంభమేళాలో అమృత్ స్నానాన్ని ఆచరించడాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తున్న నేపథ్యంలో అఘోరీలు, వివిధ అఖాడాలకు చెందిన సాధువులు కూడా త్రివేణి సంగమానికి రానున్నారు. మకర సంక్రాంతి తొలి అమృత్ స్నాన పర్వదినం. దీని తర్వాత మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘి పూర్ణిమ, మహాశివరాత్రి ఈ నాలుగు పుణ్య ఘడియల్లో తప్పనిసరిగా త్రివేణి సంగమ స్నానం చేయాలంటూ పురాణాల్లో ఉందని సాధువులు చెప్తున్నారు. భక్తుల తాకిడిని దృష్టిలో ఉంచుకుని ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం ఘాట్లన్నింటినీ ఇప్పటికే నో వెహికల్ జోన్గా ప్రకటించింది ప్రభుత్వం. ఘాట్లకు వెళ్లే మార్గాలన్నింటిలో వాహనాల రాకపోకలను నిషేధించింది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే అన్ని రకాల వాహనాలు కూడా నగరం బయటే నిలిపివేయాల్సి ఉంటుంది. త్రివేణి సంగమం నోస్ పాయింట్తో పాటు ఇతర ఘాట్ల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భాగల్పూర్లో జరిగిన కిసాన్ సభలో మోదీ ప్రసంగించారు. మహాకుంభమేళా ఒక గొప్ప దేశ సమైక్యత ఉత్సవంగా సంబోధించారు. ఐరోపా ఖండం జనాభా మొత్తం కన్నా ఎక్కువ మంది ఈ మేళాలో పవిత్ర స్నానమాచరించారని ఆయన అన్నారు. ఇదిలా ఉంటే నేటి ఈ మహాకుంభమేళా తరువాత వచ్చే మహాకుంభమేళా రెండు వేల నూట అరవై తొమ్మిది సంవత్సరం జనవరి పదమూడున రానుంది. మరి ఆ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత రాబోయే మేళా ఎలా ఉండబోతుందో మరో కథనంలో చూసే ప్రయత్నం చేద్దాం.
ఇది వాల్టి మహాకుంభమేళ ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి inews.